అందరికీ నమస్కారము. ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం పిలుపు మేరకు యువత పోరును నిర్వహించడం జరిగింది. ఇక్కడ కనుక మనం చూస్తే సూపర్ సిక్స్ హామీలు అంటూ చంద్రబాబు నాయుడు గారి మరియు అదే కూటమి ప్రభుత్వం ఇక్కడికి అధికారం చేపట్టడం జరిగింది. కేవలం కల్లిబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. వచ్చినప్పటి నుంచి ఒక హామీ అయినా అమలు పరిచారా అంటే ఒక్కటి కూడా చేయలేదు. చదువుకుంటే విద్యార్థి నుంచి రైతులైతేనేమి, మహిళలు అయితేనేమి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ప్రభుత్వంలో కష్టపడుతూనే ఉన్నారు. ముఖ్యంగా వాలంటీర్లు ఎంతగా సేవలు చేశారో ప్రతి ఒక్కరికి తెలిసిందే. కరోనా సమయంలో కూడా ఎటువంటి సేవలు వాళ్ళ సేవలు మనకు అందాయి అనేటివి కూడా తెలుసు. వాళ్లకు పదివేలు గౌరవ వేతనం ఇస్తామని చెప్పి వస్తానంటే రెండున్నర లక్షల మందిని ఉద్యోగాల్ని వాళ్ళని తీసేసి వాళ్ళ యొక్క కడుపు కొట్టారు ఈ యొక్క కోటి కూటమి ప్రభుత్వం. విద్యార్థులు అయితేనేమి ఎటువంటి కష్టాలు పడుతున్నారంటే చదువుకోలేక మన మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టి ప్రతి ఒక్క పేద విద్యార్థి కూడా చదువుకోవాలి, ప్రతి ఒక్కడు ఉద్యోగిగా మారాలి అని చెప్పి ఇక్కడ అటువంటి గొప్ప కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. కానీ ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే పేద విద్యార్థులు చదువుకోకూడదు, ఎప్పుడు బానిసలుగా ఉండే ఉండిపోవాలి అని చెప్పి ఇటువంటి ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా చేస్తుంది. రైతులకైతే రైతులకి ఒక ఏమైనా చేసుకోవడానికి పంటలకు వాటికి మా జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా ఇస్తే ఇప్పుడు అన్నదాత సుఖీభవ అన్నారు, దాని జాడే లేదు. మహిళలకి చూస్తే ఉచిత హామీలు ఇచ్చారు, గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఎక్కడిస్తున్నారు, ఏం చేస్తున్నారు? ఇటువంటి వాటిపైన మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళి వీటిపైన మేము పోరు చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. ఇవన్నీ వెంటనే మీరు అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం. లేని యెడల మేము ఇంకా ఈ యొక్క పోరుని తీవ్ర తీవ్ర స్థాయిలో చేస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి తెలియజేసుకుంటున్నాము. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.